స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు.
పాదములకే వందనాలు.
ఎండలు పై వచ్చినాడా, నీకు చాలా కోటలు వచ్చినాయా.
ఆహా అతనీకు తెలిపెదా విధి వినవెనాది ముచ్చట.
అంత నీకు
బలవినవె తుమ్మెదలు పులుపురులు జారగా బలవినవె తుమ్మెదలు.
ఆ పూలు కొరలు
నొసట చిల్లక మమరతిచ్చి నోట వీడియ మేయగా నొసట చిల్లక మమరతిచ్చి.
నోట వీడియ మేయరా నోదట చిల్లికమ్మ మరతిచ్చి
పగడములు భూషణములు మెచ్చికాంతులివ్వగా పగడములు భూషణములు.
ఆ మెసికాంతోలి భగవానులు భూషణములు
ఆహా మెచ్చికాంతులివ్వగా పగడములు భూషణములు.
ఆ మెసికాంతులి వారా భగవానులు భూషణములు
పదమేళ నాదు భర్త చతుకుప్పుడు పోయదా పదమేళ నాదు భర్త
చింతకిప్పుడు పోయరా బంధమేల నాయుభర్త
ఇప్పుడు పోయదా పదమేళ నాదు భర్త.
ఆ చింతకిప్పుడు పోయరా బంధమేల నాయుభర్త.
నాయన ఒక పాట వేసుకో
ఆహా అరే ఉన్నదిరా చిన్నదున్నదిరా అది దుల్దుమ్మ జటికెందున్నదిరా. ఆ ఉన్నదిరా చిన్నదున్నదిరా అది దుల్దుమ్మ జటికెందున్నదిరా. ఆ చీరెట్ల కట్టింది దాని సోకు దాని చీర సింగుల మీద నా మనసు. ఆ ఉన్నదిరా చిన్నదున్నదిరా అది చిక్కుడు జటికిందున్నదిరా. ఆ చిక్కుడు జటికిందున్నదిరా నా చిత్తమంత దాని మీద ఉన్నదిరా. రైకెట్టలు అడిగింది దాని సోకు దాని రకము మీద నా మనసు. ఆ ఉన్నదిరా చిన్నదున్నదిరా అది కాకర జటికిందున్నదిరా. అయ్యమ్మోల్, నువ్వు ఎక్కడ పుట్టావు?
ప్రధాని. ఆహా
నీ గ్రామనామేంటి? నీ పేరేంటి? సభవారు ముందు చెప్పాలి కదా.
ప్రధాని నా కథాపురం చెప్పు అంటున్నావా?
చెప్పా.
ఆహా ఇద్దవయ్యో తాతగారు జన్మనామము తెలిపెదాను. ఆహా ఇద్దవయ్యో తాతగారు జన్మనామము తెలిపెదాను. ఆహా గోపిగా తెడాడవ్రమేలే రాజాతి రాజులాము.
అవును, నా భర్త ధర్మసేన, నా పేరు సత్యవతే. ఏలంతా రాజ్యముంది ఎక్కటానా మేడలోయి. గోపేశ్వర నగరమేలే. నా భర్త పేరు ధర్మసేన మహారాజు, నా పేరు సత్యవతి.
ఆ
నాకు లేక లేక ఒక కొడుకు జన్మించాడు.
ఆం
నా కొడుకు పేరు గోవింద మహారాజు పేరు పెట్టాను.
ఆ
పెరిగి పెద్దవాడయ్యాడు. నా కొడుకు పెళ్లి చేశాను. నా కోడల పేరు సుభద్ర అంటారు.
ఓ నీ కొడుకు గోవింద మహారాజు, నీ కోడలు సుభద్రాదేవి.
అవును
అయినా నీ గర్భవాసంలో బిడ్డలు ఎంతమంది అమ్మా?
ప్రధాని, నాకు ఒక కొడుకున్నాడు.
ఆ
నేను చచ్చిన నా భర్త చచ్చినా కుండ బట్టి ముందు నచ్చి కాడి పెట్టే కొడుకుడు. కానీ నేను నా భర్త మరణమైపోయే రోజు అమ్మాను సరిపోయినవా బాపును సరిపోయిన వేడ్చడానికి అయ్యో నాకొక్క బిడ్డ లేదాయే ప్రధాని,
ఆం ఆ
అయ్యో నాకొక బిడ్డ లేదాయే
ప్రధాని నాకొక్క బిడ్డుంటే నాకెంతో ప్రేమ ప్రధాని.
నాకొక బిడ్డుంటే నాకెంతో ప్రేమ ప్రధాని.
నేను చచ్చిన రోజు నా బిడ్డ వేడుతూ ప్రధాని,
నేను చచ్చిన రోజు నా బిడ్డ ఏడ్చు
ప్రధాని అమ్మంట నా బిడ్డ హల్లాడిపోవు ప్రధాని,
అమ్మంట నా బిడ్డ అల్లాడిపోవు.
ప్రధాని బాపంట నా బిడ్డ బాధపడునేమో ప్రధాని,
నా బిడ్డ బాధపడునేమో
ప్రధాని బిడ్డ లేని సావు ఎట్లా సావాలే ప్రధాని.
బిడ్డ లేని సావు ఎట్లా చావాలే ప్రధాని.
నీ అనారత ఫలమెంతో నేనేమి సేదు దైవమా
నా రాత ఫలమెంత నేనేమి చేయను ప్రధాని.
ప్రధాని.
ఆ
అదే నాకు బిడ్డ ఉంటే సాది పెంచి పరగురించి పెళ్ళి ఈ గోపిచర నగరంలో నేను మరణమైన సరే నా బిడ్డ తెలుస్తుంది.
ఆ
నా బిడ్డ ఏమనుకుంటాది?
ఏమనుకుంటుంది?
అమ్మ సారు మోసి నా నా బాధపడి కాడ పారగన్న తల్లి, నా తల్లి మరణమైపోయాది.
ఆ
నా తల్లి ముఖము చూడవా చూడరానని నా బిడ్డ ఆడవి చేర్చుకుంటూ అమ్మా అని ఏడుస్తుంటే ఉరికి వస్తాను.
ఆ
ఉరికి వస్తుంటే ఆడలు అమ్మాయికలు ఏం చేస్తారు? అయ్యో తల్లి చనిపోతే బిడ్డ ఏడ్చుకుంటూ పోతా ఏడ్చుకుంటూ పోతుంది చూద్దామని పనులు సాలించి వాళ్ళు చేసే పనులు సాలించి నా బిడ్డ వెనుక ఎనవెనక ఉరికి వస్తారు.
ఆ ఆ
ఉరికి వచ్చి నా బిడ్డ నా శవం మీద పడి ఒక్కొక్క మాట ఒలిచుకుని వెళ్తుంటే ఈ చూడవచ్చిన ప్రజలు కూడా కాసేపు ఆగిపోతారు. బిడ్డ లేని సాగు చావద్దు, సొన్నాయి లేని పెళ్లి చేసుకోవద్దు. ఇదే సమయం ఇదే సమయం నా భర్తను తెలుసుకున్నాను.
దాని సొంతంగా పోతుంది.
ఆ
ఏ గుడిలో ఏ దేవుడికి పోతా, ఏ పుట్టలే చేసుకుంటకపోతాడా వరం పడి సంతానం చేసుకుంటాను అని ఎలా వెళ్ళిపోతున్నారు.
ఆం అలాగే పోయిరండి అమ్మా. ఆ
ఆహా కోయిలాలో కోయిలమ్మ, కోయిలాలో కోయిలమ్మ, నేను ఏడేడు మేడాలు ఎల్లా దాటేదా కోయిలమ్మ కోకిలాలో కోయిలమ్మ, కోయిలాలో కోయిలమ్మ, నేను కానున్న అడవికి రానే వచ్చేదా కోయిలాలో కోయిలమ్మ. కానున్న అడవి రానే అక్కడ దుర్గామేశ్వరి గుడి ఉన్నది. దుర్గామేశ్వరి గుడి కాడికి వచ్చి తలకుతో గుడి అంత శుభ్రపరిచి గుడిలో దీపం వెలిగించి గుడి కాడ తపస్సు పడుతున్నాడు.
ఎలా తపస్సు పడుతున్నావు?
ఆహా పరమ పావన దీన రక్షక పరది దూర శంకర,
పరమ పావన దీన రక్షక
ఆహా శరణు చేసెదా ద్రావవేమము చంద్రమౌళి శంకర,
శరణు చేసెదా భావవేమము చంద్రమౌళి శంకర.
ఆహా పూల పురుషుడా బగుసు వెలియటి మునివరుణ్య శంకర,
మూల పురుషుడా మనసు వెలిగటి మునివరుణ శంకర.
ఓ వాసుగా మమ్ము ఏలరావా దైవరాజా శంకర,
వాసురామము వేలరావా దైవరాజ శంకర.
ఆహా శంకరావో పురహరామము వేలరావా శంకరా.
శంకరావో మురహరామము వేలరావా శంకర.
ఈ గుడికాడ ఏడు గంట తపస్సు వస్తే నా మొరాలు ఎలా తిరిగి వస్తున్నాడు.
ప్రధాని అందరు సభ కూర్చుండేవారు నాన్న.
అందరు సభ కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారు. సరే వెళ్ళి నీ కథాపూర్వతుతి సభ వారి ముందు చెప్పాలి కదా.
అవునా? ఆహా దేవాదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి. ఆహా దేవాదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి.
దేవదేవుని రాణినమ్మ నా పేరు పార్వతి,
దేవి నందూరే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి.
ఆ దేవి నందురే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి,
ఆహా ఇంటి పూల బంతినమ్మ నా పేరు పార్వతి.
ఇంటి పూల బంతినమ్మ నా పేరు పార్వతి,
ఆహా ఇంటి నందూరే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి.
ఇంటి నందురే ముద్దుల గుమ్మ
ప్రధాని, నేను ఎవరనుకుంటున్నావు నాయన?
అసలు మీరు ఎవరక్క? మీరెవరో నాకు తెలియదా?
మరి నన్ను ఎక్కడ చూసావు కదా?
నిన్ను ఎక్కడ చూసినంటే నిన్ను సంతవు నా మీడియన్ ఆఫీస్ కాడ చూసిన.
ఎక్కడా?
నా మీడియన్ ఆఫీస్
ఓరి పాప కర్ముడా, అది మండల ఆఫీసు అనాలి.
ఆ మండల ఆఫీస్ కాడ చూసిండక్క. అక్కడికి నేనెందుకు వచ్చిందంటే అక్క, ఈ ఊళ్ళో నువ్వు ఎట్లయినా మూడు వందల మందికి మహిళా సంఘం లీడర్ కదా, నీ బొంద రోజుల పని పెట్టించినవి ఇక.
నువ్వెందుకు వచ్చావు? లీడర్ని. ఏం పని అది?
నీ బొంద రోజుల పని,
చిచ్చి, వంద రోజుల పని అనాలి.
వంద రోజుల పని పెట్టించినవు అక్క. ఈ ఊరలందరూ పోతారు కరువు పనికి, మరి మేము భార్య భర్తలం కూడా పోతాను.
పోతారు, కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి ఈజీగా పోతానులా.
ఎట్లయినా మగ పురుగు బంగారు పురుగుని కాదు అక్క.
మరి ఆడపురుగు ఏమంటారు నాయన?
ఆడ పురుగు అంటే అరెద్ర పురుగుతో సమానం, పెండల పురుగు అంటే వాళ్ళ కోపం రాదా?
వస్తుంది వస్తుంది కాబట్టి
నేను మగ పురుగు బంగారు పురుగుని కాబట్టి నేను మొడపార పట్టుకున్నా,
అది గడ్డపార అనాలి.
నేను గడ్డపార పట్టుకున్నా, నా భార్య తట్ట పట్టుకున్నది. మేమిద్దరం గుద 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 చెరువు కాడికి పోయినామక్క.
అయ్యయ్యో ప్రధాని గిజ గిజ ఉరికినారు అనాలి.
ఆ చెరువు కాడికి పోయి కట్టలు నిలబడి గిట్ల చెర్లకు చూసిన, చూస్తే వందలాది మంది ఆ చెర్ల మట్టి తీసి మొత్తం కట్ట మీద పోస్తారు.
చూస్తే ఆహా, అయ్యయ్యో కరువు పని అంటే మరి గట్టనే ఉంటది కదా, అట్టనే ఉంటుంది.
అట్లే ఉంటది కదా. వచ్చిన ఆఫీసర్లు అందరూ వాళ్ళకే చూస్తారు, వాళ్ళ మచ్చలన్నీ రాసుకుంటారు లైన్గా లైన్గా నిలబెట్టి మచ్చలు రాసుకుంటారు,
చూస్తారు మరి. ఏ ఏంటిది అది? మచ్చర్లు వేసుకుంటాను అనాలి.
మచ్చలు వేసుకుంటారు.
ఆ
అంతమందిలో నేను కూడా వాళ్ళు చేసినట్టు చేస్తే నా పనిని ఏమైనా గుర్తిస్తారా?
ఎవరు గుర్తించారు మరి?
నా పనిని గుర్తించాలని వెరైటీగా చేయాలి అని మేము భార్య భర్తలను కట్టబడి కట్టమట్టది కూడా వేసి రవస్తాను.
చెయ్యాలి. అయ్యో శర్రవారం వచ్చిందా? చిచి షెర్ల ఉన్న మట్టేసి కట్ట పోయాలి కానీ కట్టకుండా మట్టేసి షెర్లవారని ఎవరు చెప్పారు మరి నీకు?
నా సొంత తెలివితో నేను చేస్తే వచ్చిన ఆఫీసర్లందరూ నా పందికు చూసి నన్ను మెచ్చుకొని ఆ పెద్ద ఆఫీసర్ నన్ను తొడపైన కూర్చుండబెట్టుకొని నా చెవులలో రాళ్ళు పెట్టి ఒత్తి నా నడీపున ముద్దిచ్చి పేరా బిడ్డని ముడి ఒక్కదన్నా నేను కింద పడి మూడు బొర్రు బొరుసు దిగ్గులు వేసే వరకే చెక్క తీసి నా చేతిలో పెట్టింది అక్క.
ఆ ఒక్కొక్కసారి సంత ఆ మెచ్చుకొని ఆ అరే అయ్యయ్యో తనవలసిందా నిన్ను. ఆ ఏ సండ్ర చెక్కనా, తలుపు చెక్కనా, టేకు చెక్కనా, దాల్చిన చెక్కనా, మరి ఏ చెక్క పెట్టారు నీ చేతిలోనా?
కాదక్క, కాదు కాదు కాదక్క, అదే అక్క బ్యాంకులో పోయి ఈడిపించుకోమని నాకు ఇచ్చిండు.
ఓహో నాకు అర్థమైంది నాయన. సారు నీ పనిని మెచ్చుకొని డబ్బులు విడిపించుకో బిడ్డను చెక్కు రాసిచ్చే చెక్కాన పడుతుంది.
ఆ చెక్కు పట్టుకొని బ్యాంకుకి వస్తానా, అప్పుడు చూసిండక్క నేను బీతి రోడ్డు మీద, బీతి రోడ్డు
ఆ ఏమి రోడ్డు అది? ఏ సిసి రోడ్డు పైన చూశాను అనాలి.
ఆ సిసి రోడ్డు పైన నీ స్టైలే కాదు, నీ అందమే కాదు, నీ సొగసే కాదక్క.
ఆహా ఆహా ఎలా ఉన్నాను నాయన? అబ్బా ఎట్లా ఉన్నాను?
ఎలా ఉన్నావంటే నీ జాడ ఇంటికల్లా బారెడు సౌరం వేసినావక్క.
ఆ అబ్బా
వెనక జరిగోట్లు ఎక్కువ సౌరం, బారెడు సౌరం వేసి ఒకటి చినిగిపోయిన బ్యాగు సంకకేసుకున్నావు, ఒకటి పలిగిపోయిన గడియారం చేతికి పెట్టుకున్నావు, ఒకటి చెడిపోయిన సులిపోని చేతిలో పట్టుకున్నావు.
ఆహా ఆ అవును. ఓరి పాప కర్ముడా, సెల్ ఫోను అనాలి.
సెల్ ఫోన్ చేతులు పట్టుకొని మడివే ఇత్తు చెప్పులేసుకొని,
ఆ ప్రధాని మడమెత్తు చెప్పులు వేసుకున్నాం అనాలి.
ఆ మడివెత్తు చెప్పులేసుకొని నీ సెల్ ఫోన్లో ఒక పాట పెట్టుకొని పాట డాన్స్ చేసుకుని పోతాను అక్క.
మరి ఏం పాట అది?
ఏం పాట అంటే, ఆహా అపర రిక్షోడు రిక్షెక్కి ఉత్సా వస్తా, అపర రిక్షోడు నీ రిక్షా ఎక్కి ఉత్సా వస్తా, అపర రిక్షోడు నీ రిక్షా ఎక్కి ఉత్సా వస్తా, అపర రిక్షోడు నీ రిక్షా ఎక్కి ఉత్సా.
పాప కర్మడు ఆపమని నీ నోట్ల పిట్రలు పోసి అగ్గి పెడితే ఇక అట్లా ఎవరు వాడారు?
ఎందుకక్క నువ్వు వాళ్ళేదక్క?
ఆపరు రిక్షా వాడా? ఆ రిక్ష వచ్చిన వస్తానని వాళ్ళు నరమానలు అంటారు ఆయన. మాకు నంది వాహనం, దానిపైన మా ప్రయాణం ఎక్కడికంటే అక్కడికే.
పంది వాహనమా?
ఇచ్చి ఎద్దు వాహనము.
ఎద్దు వాహనమా?
ఆహా ఆ ప్రధాని, నీవు ఇంతవరకు మాట్లాడిన మాటలన్నీ నలుగురు గురించి చెప్పావు నాయన.
అక్క అసలు మీరు ఎవరక్క మరి?
మేమెవరమంటే ఆహా పతివ్రతని నుత చరితను ఈతామతిని పార్వతి, పతివ్రతని నుత చరితను, ఆహా ఈతామతిని పార్వతిని పతివ్రతని నుత చరిత, ఆహా సతీ మనులు మెచ్చిన శృంగారవతిన కొమ్మ, సతీ మనులు మెచ్చిన సతీ మనులు మెచ్చిన.
ఎవరు? శృంగారవతిన
ప్రధాని, నేనెవరినంటే ఈ సృష్టికి కర్త నదుడా శత్రగన్ను గలవాడు.
ఎవరు?
నా భర్త లోకాల శంకరుడు, నా పేరు పార్వతమ్మ అని అందురు.
ఓహో, నీ పేరు పార్వతులక్కనా?
పార్వతమ్మ అని అంటారు.
రాజన్న సౌండ్ కొంచెం తక్కువ.
మా దేవుని సభకు రప్పించండి కదా నాయన.
పిలుస్తా, నాకేమైనా భయమా? ఎంతో మందిని పిలిచా కానీ పిలువరా? శంకరన్న, శంకరన్న అప్పుడు చేస్తాడా? శంకరిగా, ఓ తావు, ఓ శంకరిగా, ఓ గుడాంబ శంకరిగా, ఓ చిన్న ఓరి పెద్ద నాయన ఓరి అంకులు ఓరి అంకులు ఓరి చిచ్చగా నా పిచ్చగా ఎడైపోయినా మంచిగా. శంకరి అయ్యా,
ఏమి రాని ఆఖరమైన మాటలు దుష్టుడా.
అయ్యా మీరు ఎవరో చెప్పండి.
శ్రీ శ్రీ మహారాజుకి, శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామికి, లక్ష్మీ సరస్వతి శారదేవికి, విచ్చ నేర్పిన గురువుకే. ఓ జనని రామమ్మ జగదీశ్వరి రాణి, ఓ జనని రామమ్మ జగదీశ్వరి రాణి, పరమేవరమా వంక చూసి సుతులు విమనని నేను బతిమిలాడగలేదు, ఆయుమో నూరేళ్ళు అడగలేదు. నీ భక్తులము మమ్ముర ఆలోచించి కాపాడరావమ్మ ఆదిశక్తి. ఆ ప్రధాని బయటికి వెళ్ళి నా యొక్క నామకృతమైన నా యొక్క పురస్థితివైన వినసేపు చేయమంటివా?
అవును చెప్పాలన్నా.
అవునా? నంది వాహనుడరా పిల్లలు నాగభూషణుడరా,
ఓ నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా,
నంది వాహనుడరా పిల్లలో నాగభూషణుడరా,
ఆ నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా,
అండ బ్రండ బ్రహ్మాండ నాయక అవతరించిన మాటలురా, నంది వాహనుడరా పిల్లలో నాగభూషణుడరా.
ఓ నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా,
శివుడు ఒక్క తీరే శ్రీ హరి ఒక్క తీరే,
శివుడు ఒక్క తీరే శ్రీహరి ఒక్క తీరే,
శివుడు ఒక్క తీరే శ్రీ హరి ఒక్క తీరే,
శివుడు ఒక్క తీరే శ్రీహరి ఒక్క తీరే,
విష్ణు విష్ణురా బ్రహ్మ ముగ్గురు బ్రహ్మ ఒక్క తీరే, ముగ్గురు బ్రహ్మ ఒక్క తీరే,
భావమొక్క తీరే ముగ్గురి భావమొక్క తీరే,
బ్రహ్మ ఒక్క తీరే
ముగ్గురు భావమొక్క తీరే,
అండబెండ బ్రహ్మాండ నాయక అవతరించిన మాటలు నంది వాహనుడరా.
ఇలలో నాగభూషణుడరా, నంది వాహనుడరా, ఇలలో నాగభూషణుడరా.
ప్రధాని ఏమిరా
ముయ్ కింది మీద ఒకసారి ముయ్యి.
రే ముహూర్కుడా?
అసలు ఇప్పుడు పొద్దున్న నూకలేదు.
అయ్యయ్యో.
ఓటి కర్రె కుక్కది పుర్రె బొక్క చేతిలో పట్టుకొని, ఓటి దొంగ గొడ్ల కట్టే బోనిగిప్పుకొని చేతిలో పట్టుకొని హరహర పరమతను బాలసంతోడా కుక్కనే పెడితే నీ పిక్కలు పీకాలి మరి.
ఆ ఆహా ఆ ఏయ్, కుక్కని వదిలిపెట్టినా నీ కాలు పిక్కలు వీకవలను.
పిక్కలు పీకాలి.
అవును
ఎవడన్నా బాలసంతోడు తెల్లారంగా నాలుగు గంటలకు రావాలి.
అవునా?
ఈ ఏళ్ళగానే లేకపోతే ఎవరిగా అనుకున్నావు? నీకు నా బూటం కాడ పెడతా బిచ్చం.
రే నేను ఎవరనుకోని ఇట్లా మాట్లాడుతుంటివి?
అసలు మీరు ఎవరు చెప్పు.
ఏ ఎవరు వచ్చారని నేను ఎవరు తెలుసునా?
మీరు ఎవరైతారో చెప్పు.
ఎండుకుండా పగడికుండా పరిపాలన చేసేది నా పేరు వెలగనే బోలో శంకరుడను.
ఓహో, నువ్వు బోళ్ళమ్మే శంకర్ అన్నవా? నాకు అర్థమైంది. నువ్వు ట్రాలీ పెట్టింటే బోళ్ళు పెట్టుకొని ఈ ఊళ్ళోకి వచ్చి మైక్ ఆన్ చేసి గిట్ల మౌత్ చేతిలో పట్టుకొని పాత ఇనుప సమానుకో, ప్లాస్టిక్ డబ్బులకో, రేకు ముక్కలకో, ఆ పలిగిన రంబులకో, ఇరిగిన కుర్చీలకో, పాత ఇత్తడి ఇత్తుకిత్తు ఇత్తుకిత్తు అని అమ్మేది నువ్వేనా?
రే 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 ముహూర్కుడా, ఎత్తు ఎత్తుకు ఎత్తుకు ఎత్తు అని అమ్ముకునే వాళ్ళు భూలోకంలో వాళ్ళ నరులు.
మరి మీరు?
వారి యొక్క భక్తులు నా యొక్క భక్తులు వారు. నేనైనా ఈ ఎండుకుండా బయటకుండా పరిపాలన చేసేది సృష్టికి ఘనత నూతన చిత్రకరుడు వాడినైనా ఆ ఆదిశక్తి కుమారుడైనా నా పేరు వెలగని శివశంకరుడు అంటారు.
ఓహో, నువ్వు దేవుడు శంకర్ అన్నవా? శంకర్ అన్న ఇంతకు నీ పెళ్ళి అయిందా?
ఓహో, కరిగారమయ్య పలకరింపుతుంటివా?
చిన్న పోర లెక్కనే ఉన్నావు.
నాకు వెడగని వాడప్పుడు కరిగారమయ్యా అని నాకు విరుగురు భార్యలు.
నీ ముఖానికి నీకు పెళ్ళి అయింది, నీకు ఇద్దరు భార్యలు, నీకు ఇచ్చిన తాగబోతు లంచ కొడుకోడు,
అవును. ఒరే ఒరే ఒరే, ఎందుకురా ముహూర్కుడా?
నీకిద్దరిని ఏ తాగబోతుడు చెప్పు నాకు. నీకు ఇంత వీరాతి వీరుని, కండలగలవాణ్ణి, గడ్డపరాసుని మనిషిని నేను అక్కడక్కడ తిరిగి వరంగల్ జిల్లాలో ఒక పిల్లని చూసుకున్నా.
అవును. అవునా?
నేను పనికో పాట పోయి పానం వాల్చి పావుసేరు కూడా అంబదాకా మా అత్త చూసింది.
చూశాది.
మా అత్త చూసి మా అత్త నాకు పిల్లనేనంటే మా అత్త కాలు నాలుగు సార్లు మొక్కిన నేను.
శబాష్.
అట్లా కూడా అది. మరి ఉత్త పుణ్యానికి ఇద్దరిని ఏ తాగబోతుడు చెప్పు నాకు.
అయ్యో, నీవేనే కానీ ఉదయకాలమందులేసి గుడిసె గుడిసె తిరిగి కూడా అలాగే తెలివి తక్కువ వాడవు నీవు. నీకెవరు పిల్లలు ఇచ్చేవారు?
నువ్వన్నట్టే గుడిసే గుడిసే తిరిగి కూడా అంబ తాగటోళ్ళం మేము.
అవును.
మా నువ్వు ఒక్కకానే కూర్చొని తాగుతావా? నువ్వు ఆటలకి పట్టుకున్నావా చెప్పు.
ఏ మేము దేవాన దేవతలము, దేవాన దేవతలం కాబట్టి మాకు మహామూర్తులు ఉండవు. గాలే పోయినము అమృతమే అన్వయించే వాళ్ళము.
అంటే నీసు ముట్టరు కదా,
నీసు కౌసు ముట్టే వాళ్ళము కాదు, మత్తు పదార్థాలు మేము అనుభవించే వాళ్ళము కాదు.
అంటే అమ్మ మూత్రమే తాగుతారు మీరు.
అమృతము.
అమృతమా?
అవును.
అయితే నిన్ను పార్వతక్క రమ్మన్నది.
అవునా?